నా రైతులందరికీ నమస్కారము. ఈ వీడియో పూర్తిగా చూడండి నా.
indian agriculture channel నుండి మాట్లాడుతున్నాను. ప్రజెంట్ వచ్చేసి కర్ణాటక రాష్ట్రంలో అయితే ఉన్నాను అనమాట. ఈ తోట రైతు ఏ విధంగా సాకినాడు, ఏ విధంగా సంరక్షణ చర్యలు అయితే తీసుకున్నాడు, ఒకటో రోజు నుండి 60 రోజు వరకు తీసుకున్న జాగ్రత్తలు అనమాట. రైతు మాటలు అయితే విన్నాము. నా నమస్తేనా.
నమస్కారం.
నా మీ పేరునా?
మణి అంట.
మణి. మనం ఈ వీడియో ప్రజెంట్ ఎక్కడి నుండి చూస్తున్నాం?
అన్న ఇది జీకురుబ్రహಳ್ಳಿ, ಶಿಡ್ಲಘಟ್ಟ ತಾಲೂಕು, ಚಿಕ್ಕಬಳ್ಳಾಪುರ ಜಿಲ್ಲೆ.
చిక్కబళ్ళాపూర్ జిల్లా, చిక్కబళ్ళాపూర్ జిల్లా, శిల్లగడ్డ తాలూకు,
ಶಿಡ್ಲಘಟ್ಟ ತಾಲೂಕು, ಜೀಕುರುಬ್ರಹಳ್ಳಿ ಅಂತ.
జీకుర్బ్రహల్లి, కర్ణాటక రాష్ట్రం.
కర్ణాటక రాష్ట్రం.
కోలార్కు వచ్చేసి ఎన్ని కిలోమీటర్లు వస్తుంది ఈ తోట?
అన్న ఇక్కడ నీకు 50 కిలోమీటర్లు వస్తుంది.
50 కిలోమీటర్లు. మీకు దగ్గరగా ఉండే ఇది మామూలుగా చింతామణి.
చింతామణి.
ఎన్ని కిలోమీటర్లు?
చింతామణి 15 కిలోమీటర్లు.
15 కిలోమీటర్లు. మీరు ఏ మొక్క నాటినారు? ఇది వెరైటీ సాహో.
ఇది సాహోనా.
ప్లాంటేషన్ చేసిన తేదీ?
అన్న 5వ తారీఖు 8వ నెల.
ఆగస్టు 5వ తారీఖు.
5వ తారీఖు.
మొత్తం కవర్ చేయను. ఆగస్టు 5వ తారీఖు 8వ నెల.
8వ నెల.
మామూలుగా మీకు ఎన్ని సంవత్సరాల నుండి ఈ వ్యవసాయం మీద, టమోటా వ్యవసాయం మీద ఉండదు?
మేము 20 ఏళ్ళకి వ్యవసాయం చేస్తున్నాం.
20 ఏళ్ళ నుండి వ్యవసాయం చేస్తున్నారు. ఈ తర ఎప్పుడైనా పంట తీసినారా?
లేదు లేదు లేదు.
ఈ తర పంట
ఈసారి నెంబర్ 1గా వచ్చింది.
ఈసారి నెంబర్ 1గా వచ్చింది. అంటే కారణం నా మెయిన్ ఈ 20,000 మొక్క నాటినారు కదా, దాదాపు పెట్టుబడి అనేది ఎంత మాత్రం పెట్టినారు ఇప్పటికి?
అన్న ఒక 4 లక్షలు.
ఒక ఎకరాకు పెట్టుబడి
ఇది ఎకరాకు వచ్చి 1.5 లక్ష పెట్టినాం.
1.5 లక్ష. ఈ వర్షాల్లో కూడా.
ఈ వర్షాల్లో.
నాకు ఒకటే ఇంటెన్షన్, మామూలుగా ఈ కర్ణాటక రాష్ట్రంలో కానీ ఈ చింతామణి, కోలారు, బాగేపల్లి ఇక్కడ ఈ చుట్టుపక్కల వైరస్లు అనేవి చాలా ఎక్కువ ఉన్నాయంటున్నారు కదా.
అన్న ఉందేనా వైరస్?
వైరస్ ఉంది.
ఇప్పుడు ఇక్కడే మా ఊరు తక్కువే ఉన్నాయి, అంతా ముదురుకుపోయినాయి, పక్క ఊర్లో అంతా ముదురుకున్నాయి, కానీ మాది లేదు.
ఓకే. కారణం
మేము 24 గోల్డ్ వాడినాము.
ఎక్కడి నుండి తెచ్చినారు అది?
అది మహారాష్ట్ర నుంచి తెప్పించినాము.
మహారాష్ట్ర నుండి. ఈ 20,000 మొక్కలకు ఎన్ని క్యాన్లు వదిలినారు?
అన్న వీటికి ఒక 25 లీటర్లు వదిలినాము.
20 లీటర్లు. ఈ 24 గోల్డ్ వదలడం వల్ల ఏం నా యూజ్?
అన్న చెట్టు పొండాకు రాకుండా చూడు ఇట్లా అగలముగా, చూడు ఇట్లా అగలగా, చూడు ఇట్లా గ్రీనీస్గా ఎట్లుందో చూడు.
దగ్గర చూపించండి.
వెళ్తే 60 దినాలు అయింది గ్రీనీస్గా కోడి పింజ పువ్వు.
కానీ క్రాప్ తక్కువ అనిపిస్తున్నది కదనా?
లేదు లేదు నా నంబర్ 1గా ఉంది క్రాప్. క్రాప్ లేదు అనేది ఎవరన్నా చెప్పింది? చూడన్న గుత్తులు గుత్తులే ఉందన్న, నంబర్ 1గా ఉందా, సఖత్గా ఉందా గ్రోత్.
సక్క కదనా.
ఓ నంబర్
మామూలుగా ఇంత ఆకులో కూడా క్రాప్ అనేది తక్కువగా ఉండదు అనిపిస్తున్నది కదా.
లేదు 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 లోపల ఉంది అంతా ఆకలా ఉందన్న. చూడన్న చూడే ఇక్కడ చూడండి దండిగా ఉందన్న, ఆకలా ఏమి కమడతావు
గత 20 సంవత్సరాలు ఇలాంటి పంటలు ఏమైనా చూసినారా మీరు?
అన్నా? లేదన్నా, మొదలు చేస్తా అంటే తక్కువ, ఇప్పుడు నెంబర్ 1గా ఉండదు.
నెంబర్ 1గా. రైతులందరికీ నమస్తే. మీరు చూడండి, దాదాపు వచ్చేసి 20,000 మొక్క, ప్రతి చెట్టు ఒకే రకంగా ఉండదు ఫస్ట్ నుండి లాస్ట్ వరకు అనమాట.
దీనికి గల కారణం వచ్చేసి రైతు వచ్చేసి మహారాష్ట్ర, ఎక్కడ నుండి అది?
మహారాష్ట్ర.
మహారాష్ట్ర స్టేట్. ఎక్కడ నుండి తెచ్చినారు మొత్తానికి అది మొత్తం మెయిన్?
లాతూర్.
లాతూర్ నుండి. మీకు పరిచయం ఎప్పుడన్నా అక్కడ?
అన్న లేదు, మాకు తెలిసిండే వాళ్ళు ఉండ్రి.
ఓకే.
అక్కడ ఇంకా తెప్పించి ఇచ్చారు.
ఒక్క లీటర్ కాస్ట్ ఎంత పడుతున్నది?
అన్న 1 లీటర్ కాస్ట్ వచ్చి
స్టార్టింగ్ ఎన్ని రోజుల నుండి స్టార్ట్ చేసినారు ఈ విధంగా వదలడం మీరు?
అన్న మేము పూడ్చిన 8 దినాలకే యూస్ చేసినాం.
డ్రించింగ్ చేసినారు. ఆ తర్వాత ఎన్ని రోజులకి ఒకసారి వస్తే ఇస్తున్నారు?
ఆ రోజుకి మళ్ళీ ఆమె డ్రిప్పుల్లో వదులుకుంటానే ఉండాము. అప్పుడప్పుడు ఒక వారంకి 8 నాలుగు.
8 దినాలకు. వర్షాలు పడినప్పుడు ఏం అసలు మీకు?
వర్షాలు పడినా కూడా వదులుతూనే ఉన్నాము.
వర్షాలు పడినా కూడా వదులుతూనే ఉన్నారు.
వర్షాలు పడినా కూడా ఏమేయాలి.
ఓకేనా. అంటే ఈ గెజ్జి రావడం, మచ్చ రావడం?
గజ్జి గిజ్జి మచ్చ అనేది ఏమీ లేదు నా.
ఓకేనా. అంటే ఈ చెట్టు స్ట్రెస్ గురి కావడము మామూలుగా ఏమైనా అంటే పంటలంతా కూడా ఈ తంబాలపల్లి సైడ్ కానీ ఈ మదనపల్లి చుట్టుపక్కల కానీ ఈ సుడి అనేది ఈ కొడి అనేది లేదనా, ఈ గ్రోత్ అనేది లేదన్నమాట. చెట్టు ఈ సుడి అనేది లేదు. కానీ ఇక్కడ ఈ సుడి కొన జుట్టు కూడా బాగా అనేది గ్రోత్గా ఉండదు అనమాట.
అవును.
సంతోషమనా ప్రోడక్ట్ వదలడం వల్ల మీరు 24/7?
నంబర్ వన్. మేము ఏమి వదిలిన అదేనా వదిలిన చాలా.
బేసాయం ఎన్ని మూటలు వదిలినారు?
అన్న బేసాయము బరి దీనికి వేసింది అంటే బెడ్డికి.
ఓకే.
ఆమె బేసాయమే వదిలిన.
బేసాయమే వదిలిండ.
అది తప్ప ఏమి వదిలే ఉండలే.
బేసాయం వదిలేయంటే కష్టం.
బేసాయం వదిలింటే అంత సుక్కు గెజ్జి ఇంకా చాలా వచ్చేస్తుంది.
ఓకేనా. ప్రస్తుతానికి వచ్చేసి 60 రోజులు కానీ ఈ క్యాన్లు ఎన్నిసార్లు వదిలినారు డ్రించింగ్ కాకుండా?
అన్న వదిలేదు 20 లీటర్లు వదిలినాం మేము.
20 లీటర్లు.
డ్రించింగ్ ఒక 5 లీటర్లు చేసినాం, 25 లీటర్లు చేసినాం.
స్టార్టింగ్ వచ్చేసి 5 లీటర్లు డ్రించింగ్ చేసినారు.
ఆమె ఒక 20 లీటర్లు వదిలినాం.
20 లీటర్లు. ఎన్ని రోజులకు ఒకసారి వదులుతున్నారు?